శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం. శ్లోకం. శ్రీ వ్యాసోవాచ. వాసానాత్ వాసుదేవస్య వాసితం తే జగత్రయం సర్వభూత నివాసోపి వాసుదేవ నమోస్తుతే. తాత్పర్యము: అంతటను నిండియున్న వాసుదేవునిచే ఈ మూడు లోకములు వ్యాపించబడి ఉన్నవి. సర్వభూత నివాసివై ఉన్న ఓ వాసుదేవ, నీకు నమస్కారము అని వ్యాసుడు స్తుతించెను. శ్రీ వాసుదేవ నమోస్తుతే ఓం నమ ఇతి. శ్రీ పార్వత్యువాచ. శ్లోకము. కేనోపాయేన లఘునా విష్ణుర్నామ సహస్రకం పఠ్యతే పండితైర్నిత్యం శ్రోతుమిచ్ఛామ్యహం ప్రభో. తాత్పర్యము: ఓ పరమేశ్వర, ఏ ఉపాయమున విష్ణునామ సహస్రమును పండితులు శీఘ్రముగా పఠింతురో ఆ విధానమును వినగోరుచున్నాము, వినిపింపుము అని పార్వతీదేవి పలికెను. ఈశ్వరవాచ. శ్లోకము. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. తాత్పర్యము: శోభనమైన వదనము గల పార్వతి, శ్రీరామ రామ రామ అని మిగుల సుందరాంగుడైన రాముని యందు ఆత్మస్వరూపుడగుటచే రమించుచుందును. ఒక్క రామనామ సంకీర్తనము సహస్ర రామ సహస్రనామ పారాయణముతో సమానమైనది. బ్రహ్మోవాచ. శ్లోకము. నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. తాత్పర్యము: అనంతుడు వేల కొలది మూర్తులు కలవాడు, వేల కొలది పాదములు, నేత్రములు, శిరములు, తొడలు, బాహువులు కలవాడు, శాశ్వతుడు, వేల కోట్ల యుగములు ప్రవర్తింపజేయవాడు, వేల కొలది నామములు గలవాడు పరమాత్మకు నమస్కారము అని బ్రహ్మదేవుడు స్తుతించెను. సంజయవాచ. శ్లోకము. యత్ర యోగీశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతా ధ్రువా నీతిర్మతిర్మమ. తాత్పర్యము: యోగీశ్వరుండగు కృష్ణుడును ధనుర్ధారి అయి పార్థుండును గలచోట శ్రీయును విజయంబును ఐశ్వర్యంబును ధర్మంబును సుస్థిరములై ఉండునని నేను నమ్ముచున్నానని సంజయుడు పలికెను. శ్రీ భగవానువాచ. శ్లోకము. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. తాత్పర్యం: ఇతర విషయములను చింతింపక నన్ను ఉపాసించునట్టి నిత్య ధ్యాన సంపన్నుల యొక్క యోగక్షేమములను నేను వహింతును అని కృష్ణ భగవానుడు పలికెను. శ్లోకము. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. తాత్పర్యము: సాధువులను పరిరక్షించుటకును దుష్టులను వినాశము గావించుటకును ధర్మమును సంస్థాపించుటకు ప్రతియుగమున అవతరింతునని శ్రీకృష్ణ పరమాత్మ పలికెను అని అర్థము. రామజయం శ్రీరామజయం.